ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. ఇక మన వీడియోలోకి వచ్చేస్తే బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ కోసం నీ ఇంటికి గొప్ప శుభవార్తతో నీ ముందుకొచ్చాను, తప్పకుండా వింటావు కదమ్మా. వద్దు బాబా అని చెప్పి వెనక్కి పంపించవద్దు, తప్పకుండా విను, చాలా సంతోషిస్తావమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఆ సందేశం రూపంలో మనకి ఏం వివరించబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. ఈరోజు నీ కోసం ఒక శుభవార్తతో నీ ముందుకొచ్చాను, తప్పకుండా వింటావు కదమ్మా. బాబా మాట పూర్తిగా విన్న తర్వాత నీ మనసు ఎంతో సంతోషానికి గురవుతుంది. నా మాట విని తప్పకుండా నా మాటలన్నీ పూర్తిగా వినుబిడ్డా. ఇప్పటికే జీవితంలో అన్నీ అనుభవించేశావు, కష్టాలు, సుఖాలు, దుఃఖాలు, బాధలు అన్నింటినీ. ఏది మంచి ఏది చెడు అనే ఒక పక్వానికి నువ్వు వచ్చేసావు తల్లి. ఎవరితో ఎలా ఉండాలి అనే విషయం కూడా నీకు బాగా అర్థమైందనే నేను అనుకుంటున్నాను. గతంలో నువ్వు దెబ్బతిన్న కొన్ని ఒడిదుడుకులు కావచ్చు, నువ్వు పడ్డ మోసాలు, నువ్వు అనుభవించిన కష్టాలు అన్నీ కూడా నువ్వు అన్నీ సులభంగానే దాటి వచ్చావు. వాటన్నింటినీ దాటడానికి నువ్వు ఎంత కష్టపడ్డావో, నీ కుటుంబం ఎంత కష్టాలు పాలయ్యిందో అవన్నీ కూడా నీకు గుర్తున్నాయి కదా. కాబట్టి అలాంటివన్నీ కూడా ఇక మీద వస్తే ఎలా దాటాలి, అలాంటి వారందరినీ కూడా ఎలా దాటుకొని ముందడుగు వేసి నీ జీవిత ప్రయాణం కొనసాగించాలి అనే ఒక అవగాహన అనేది నీకు వచ్చిందనే అనుకుంటున్నాను బిడ్డ. జీవితం ప్రతి ఒక్కటి పరిచయం చేస్తుంది తెలుసా. కడుపు నిండా తిని కూర్చొని ఖాళీగా ఉన్న సమయాలు మనకు గుర్తు చేస్తుంది. అలాగే తినక మనం పడ్డ కష్టాలు, బాధలు వీటన్నింటినీ కూడా కాలం మనకు గుర్తు చేస్తుంది. నిద్ర రాని రాత్రులు, నిద్ర పట్టనటువంటి రాత్రులు, మనం ఓడిన రాత్రులు, ఘనంగా గెలిచి ధైర్యంగా గుండె నిబ్బరంతో ఉన్న రాత్రులు అన్నింటినీ కాలం గుర్తు చేస్తుంది. ఆకాశానికి ఎత్తేంత మోసాన్ని, పాతాళానికి తొక్కేంత బాధని, అలాగే బాధలో తోడుగా ఉన్నటువంటి బంధాన్ని, అలాగే బాధించేటువంటి బంధాలను, ఇవన్నీ కూడా మనకు కాలమే గుర్తు చేస్తుంది. వంగి వంగి దండాలు పెట్టించేటువంటి అధికారాన్ని, అలాగే దీనావస్థలో ఉన్నప్పుడు అస్సలు పట్టించుకోనటువంటి మన దుస్థితిని, వీటన్నింటినీ కూడా మనకు జీవితం మరియు కాలమే మనకు గుర్తు చేస్తుంది. మన పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే దానికంటూ ఒక పరమార్థం ఉంటుంది తెలుసా? ఎదుట వ్యక్తుల యొక్క ప్రవర్తన ఏమిటి, ఎదుట వ్యక్తుల యొక్క అభిమానం ఏమిటి, అలాగే ఎదుట వ్యక్తుల యొక్క వారి అవసరమా, లేదంటే మన వద్దకు వచ్చి మన పైన నిజమైన అభిమానమా, లేకపోతే వాళ్ళ అవసరం తీర్చుకొని మనల్ని ముంచేసే అభిమానమా అనేది వీటన్నింటినీ కూడా మనకు జీవితం కాలమే నేర్పిస్తుంది. కొందరు అనుకుంటూ ఉంటారు, మా జీవితంలో ఎప్పుడూ కూడా కన్నీళ్ళు, కష్టాలు, దుఃఖాలు, నష్టాలేనా, ఇంకేమీ ఉండవా, మంచి అనేది మాకెప్పుడూ జరగనే జరగదా అని అనుకుంటూ బాధపడుతూ ఉంటారు. కాదు, ఎప్పుడూ కూడా అలానే జరగదు. ప్రతి నిత్యము అలానే ఉండదు కదా. భగవంతుడు ఎప్పుడు అలానే ఉంచడు కదా. మీకంటూ ఒక మంచి క్షణాలు, మంచి కాలము అనేది ఏర్పరిచే ఉంటాడు. అప్పటి వరకు ఆగకుండా మీకు అనిపించినది, మీకు తోచినది చేస్తూ ఉంటారు. సమస్య తర్వాత సమస్యని సృష్టించుకుంటూ ఉంటారు. ఒక సమస్య వచ్చినప్పుడు దానికి ఎదురు నిలబడి ఆ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి అనే శక్తి సామర్థ్యాలను మీరు పెంచుకోరు. ఎప్పుడు సమస్య వచ్చినా కూడా దాని నుంచి నేను ఎలా బయటపడాలి, ఎలా నేను ఆ సమస్య నుంచి తప్పించుకోవాలి అని ఆలోచిస్తారే తప్ప దానికంటూ ఒక పరిష్కారం వెతకరు. ఏ సమస్య అయితే మనల్ని బాధ పెడుతూ ఉందో ఆ సమస్యనే మనం ఇబ్బంది పెట్టేలా ఉండాలి. మనం ఇబ్బంది పడుతూ కూర్చోకూడదు. మనం ఇబ్బంది పడుతూ ఉన్నాము అంటే ఆ సమస్య మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. మనం భయపడుతూ ఉన్నాము అంటే చీమా దోమ కూడా మన మీద ఆధిపత్యం చలాయిస్తాయి కదా. కాబట్టి ఎలాంటి సమస్య వచ్చినా కూడా మనం దానికి ఎదురు నిలబడి పోరాడాలి. అప్పుడే ఆ సమస్యకు మనమంటే ఏమిటో, మన శక్తి సామర్థ్యాలంటే ఏమిటో తెలిసి వస్తాయి. ఇక వీటన్నింటినీ కూడా నీ జీవితంలో నువ్వు చూసే ఉంటావు, చూసే ఉంటావు కాదు, నువ్వు అనుభవించే ఉంటావు. ఇంతవరకు ఎలాంటివి అనుభవించావు, ఇంతవరకు నీకు ఎలాంటి గుణపాఠం అనేది జీవితం నేర్పింది, పూర్తిగా అనుభవించిన వ్యక్తివి నీవే. ఇక నుంచి నీ జీవితంలో ఎలాంటి వ్యక్తులు పరిచయమైనా, ఎలాంటి అవరోధాలు నీకు ఏర్పడినా వాటన్నింటినీ కూడా నువ్వు దాటుకొని నీ జీవితాన్ని కొనసాగించు. ప్రతి ఒక్కరిని ఒక కంట కనిపెడుతూ ప్రతి ఒక్కరితో కూడా నువ్వు సంతోషంగానే ఉండు. నువ్వు ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్తగా అలాగే ఆనందంగా ఉండు. నీ జీవితంలో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా వాళ్ళతో పంచుకోనవసరం లేదు. ప్రతి ఒక్కరూ కూడా నీ జీవితాన్ని, నీ బంధువులను, నీ మనుషులను, నీ వాళ్ళను బాగుపరిచే విధంగా అయితే ఉండరు. నీకు నువ్వుగానో నీ శ్రేయోభిలాషుల ద్వారానో నీ జీవితం ఏమైనా మారుతుందేమో కానీ నీ జీవితం నీకెప్పుడు కూడా పరిచయం లేనటువంటి వారి ద్వారా నీ జీవితం అయితే అస్సలు మారదు. నువ్వు చేస్తున్న తప్పు ఏంటో తెలుసా? నువ్వు ఏదైనా సరే నువ్వు చేసే మొట్టమొదటి పనిని నీ ఇంట్లో నీ తల్లిదండ్రులకు, నీ కుటుంబ సభ్యులకు చెప్పుకోవాలి.
నీ భార్యకు చెప్పుకోవాలి, నీ స్నేహితులకు చెప్పుకోవాలి, నిన్ను నమ్మినటువంటి నీ శ్రేయోభిలాషులకు చెప్పుకోవాలి, నీ మిత్రులకు చెప్పుకోవాలి. ఇవేమీ లేవంటే కూడా నువ్వు భగవంతునిగా పూజించేటువంటి నీ భగవంతుడికి, నీ కుల దైవానికి చెప్పుకోవాలి. మనస్ఫూర్తిగా నువ్వు నమ్మినటువంటి నీ దైవానికి చెప్పుకొని నీ పని మొదలు పెడితే నీకు ఏ పనిలోనైనా సరే విజయమే సాధిస్తావు. నువ్వు ఏదైనా నీకు కష్టం వచ్చినా కూడా, అరెరే నా బిడ్డ నాకు ముందుగా చెప్పాడు కదా, నా బిడ్డ చేసే పనిలో ఇబ్బంది వచ్చింది, నేను సహాయం చెయ్యాలి అనే ఆలోచన భగవంతుడికి కూడా వస్తుంది. కానీ నువ్వు మాత్రం నీకు పరిచయం లేనటువంటి నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ కూడా నీ జీవితంలో నీ కుటుంబంలో జరిగే విషయాలు నువ్వు వాళ్ళతో చెప్పుకున్నావు. నువ్వు చెయ్యాలనుకున్న పనుల గురించి, నీకు వచ్చేటువంటి ఆదాయము వాటన్నింటి గురించి నీకు ఇప్పటికే నువ్వు చెప్పుకొని చాలా నష్టపోయావు. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, ఎప్పుడు కూడా నీ జీవితంలో, నీ లైఫ్లో, నీ కుటుంబంలో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయానికి ఎవ్వరికి పడితే వారికి చెప్పుకోకూడదు. ఎప్పుడైనా సరే నువ్వు స్టార్ట్ చేసేటువంటి పని కానీ, నువ్వు సాధించినటువంటి విజయం కానీ ఏదైనా సరే, ఆ విజయం పొందిన తర్వాతే నువ్వు ఎవరికైనా చేసేటువంటి పని గురించి చెప్పాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. భగవంతుడిని చూసావు కదా, నీకు రాబోయే అవకాశాలు అన్నీ కూడా నీ దగ్గరకు వస్తాయి. భగవంతుడే అన్నీ నీకు తానే చూసుకోబోతున్నాడు. భగవంతుని నమ్మిన వారు ఎవ్వరూ మోసపోయిందే చరిత్రలో లేదు. నేను, నా జీవితం, నా కుటుంబం అన్నీ కూడా సాఫీగానే సాగుతాయి. ఎటువంటి కల్లోలాలు, మనస్పర్ధలు, అప్పులు ఏమీ లేకుండా నీ జీవితం హాయిగా సాగుతుంది అని అనుకుంటూ ఉండు. నన్ను, నా కుటుంబ భారాన్ని అంతా కూడా నేను సాయిపై మోపాను కదా, ఇంకా నేను ఆలోచిస్తూ ఉంటే దానికి అర్థం ఏముంటుంది? నా సాయిపై నేను అపనమ్మకాన్ని పెంచుకున్న దాన్ని అవుతాను. సమస్యల గురించి ఆలోచించవద్దు, కేవలం నాకు అప్పగించినటువంటి బాధ్యత గురించి మాత్రమే ఆలోచించు. అది నేను సంపూర్ణంగా, పరిపూర్ణంగా చేసి చూపిస్తాను. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.